అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ల పాలనలో కాదేది అవినీతికి అనర్హం. పై స్థాయిలో పరిపాలించిన వ్యక్తి ఏ విధంగా అయితే అవినీతి వ్యవహారాలను పెంచి పోషించాడో, ప్రోత్సహించాడో తెలియదు కానీ అసలు ప్రతి విషయంలో కూడా చిలక్కొట్టుడే. ప్రతి నియోజకవర్గంలో, ప్రతి చోట, ప్రతి విభాగంలో, ప్రతి విషయంలో కూడా ఏదో ఒక రకంగా చిలక్కొట్టుడు, కక్కుర్తి పనులు, అవినీతి వ్యవహారాలు విచ్చలవిడిగా జరిగాయి. అందుకే నేను చాలాసార్లు చెప్పా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ల పాలనలో జరిగిన తప్పులు, లోపాలు, పాపాలు, నేరాలు, అవినీతి వ్యవహారాలు నెక్స్ట్ 25 ఏళ్ళు ఏదో ఒక సందర్భంలో బయటకు వస్తూనే ఉంటాయి అని. సో చూడండి, తాజాగా ఈరోజు ఒక వార్త, నేను అది పొద్దున్న చదివినప్పుడు నవ్వాలా ఏడవాలో తెలియలే. పోలీసులు ట్రైనింగ్ ఇస్తారు కదా కుక్కలకి, డాగ్ స్క్వాడ్ పోలీసుల దగ్గర ఉంటాయి కదా. ఎక్కడైనా నేరం జరుగుతున్నప్పుడు డాగ్ స్క్వాడ్ వచ్చి అక్కడ ఎలా జరిగింది ఏంటని చూసి నేరస్తులను పట్టుకోవడంలో జాగిలాలు కీలక పాత్ర పోషిస్తాయి కదా. సో వాటిని ఆ బ్రీడ్ ఎంపిక చేసినప్పటి నుంచి ఎక్కువగా వాళ్ళు జర్మన్ షెపర్డ్ బ్రీడ్ వాడతారు. ఆ రేర్గా రాట్వైలర్ ఏదో వాడుతుంటారు, ఎక్కువగా జర్మన్ షెపర్డ్ వాడతారు. సో ఆ బ్రీడ్ ఎంపిక చేయడమే చాలా జాగ్రత్తగా ఎంపిక చేస్తారు, దానిలో కక్కుర్తి పడరు. జర్మన్ షెపర్డ్ మంచి బ్రీడ్ అయితే మినిమం 30-35 వేల నుంచి 50-60 వేల వరకు ఉంటుంది బ్రీడ్. సరే, పోలీసు జాగిలాలు ఆల్రెడీ ఈ ట్రైన్ అప్ అయినవి వీళ్ళే బ్రీడ్ ఉత్పత్తి చేయడం అంతా కూడా వీళ్ళే చేసుకుంటారు, చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ప్లస్ వాటిని పెంచడానికి సెపరేట్ డైట్, సెపరేట్ ఫీడింగ్ అనేది ఫాలో అవుతారు. దానికి గవర్నమెంట్ ఫండ్స్ రిలీజ్ చేస్తుంది. ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ డాగ్ ట్రైనింగ్స్ కోసం వాళ్ళకి మొత్తం ట్రైనింగ్ ఇవ్వడానికి కావచ్చు, ప్లస్ వాటికి ట్రీట్మెంట్ కోసం ఒక డాక్టర్ని అపాయింట్ చేయడం కావచ్చు, అలాగే వాటికి మంత్లీ బడ్జెట్ ఇవ్వడం కానీ, ఇలా అన్ని విషయాల్లో కూడా ప్రభుత్వం హోంశాఖ బడ్జెట్ ఉంటుందన్నమాట. అయితే గత 5 ఏళ్లలో దీనిలో కూడా కక్కుర్తి పడ్డారు. ఆ కుక్కలకు వేసే ఫీడ్లో కమిషన్లు నొక్కేశారు, నొక్కేసి క్వాలిటీ లేని ఫీడ్లు వేశారు. దానివలన కొన్ని కుక్కలకి అనారోగ్యం వచ్చిందంట. అది మీరు పక్కన వార్త చదవండి ఒకసారి. జగన్ పాలనలో కుక్కల తిండిలోనూ కక్కుర్తే, పోలీసు జాగిలాల కోసం నాసిరకం ఫీడ్ కొనుగోలు. అంటే తాజాగా బయటకు వచ్చింది ఈ విషయం, అందుకే రాశారనమాట. ఎచ్చెర్ల ఏపీఎస్పీ బెటాలియన్లో డిఎస్పీగా పనిచేస్తున్న శ్రీనివాసరావు గారంటే 2012 నుంచి 2023 మే 3వ తేదీ వరకు రాష్ట్ర స్థాయి ఇంటెలిజెన్స్లో సెక్యూరిటీ వింగ్లో స్పెషల్ సెక్యూరిటీ గ్రూపుల్లో డాగ్ స్క్వాడ్ విభాగాలకు ఇన్ఛార్జ్గా విధులు నిర్వర్తించారు. సో శిక్షణకు అనువైన జాగిలాల ఎంపిక, వాటి కొనుగోలు బాధ్యతలు చూసేవారు. ఆయన 35 కుక్క పిల్లల్ని నిబంధనలు పాటించకుండా కొన్నారు.
ఇందులో కుక్క పిల్లలను కొన్నప్పుడు ఖచ్చితంగా కొన్ని నామ్స్ ఉంటాయి. పోలీసు జాగిలాలను కొనుగోలు చేసినప్పుడు నాసిరకమైన నిర్దేశిత ప్రమాణాలు లేని ఆహారాన్ని కొని వాటికి పెట్టేవాళ్ళు. అందులో 8 రకాల పదార్థాలు నిర్దేశిత ప్రమాణాల కంటే చాలా తక్కువగా ఉన్నాయి. దీంతో అప్పట్లో శిక్షణ పొందుతున్న కుక్క పిల్లల ఆరోగ్యం దెబ్బతింది. 6 కుక్క పిల్లల్ని శిక్షణ నుంచి తప్పించి కొత్తవి తీసుకొచ్చి పెట్టారు. ఇలా చేయాలంటే హ్యాండ్లర్ల రిక్వెస్ట్ లెటరు, ఇన్స్ట్రక్టర్ల అభిప్రాయము, వెటర్నరీ వైద్యుల సర్టిఫికేషను, ఉన్నతాధికారుల అనుమతి తీసుకోవాలి. ఇప్పుడు పోలీసుల ఆధ్వర్యంలో ట్రైనింగ్ ఉంటున్నప్పుడు ఆ ట్రైనింగ్ సెంటర్ల అభిప్రాయము, ఆ కుక్కలకు వైద్యం చేస్తున్న డాక్టర్ సర్టిఫికేటు ప్లస్ ఉన్నతాధికారుల అనుమతి ఇవన్నీ ఉండాలిగా. అవేమీ లేకుండా సైలెంట్గా 6 కుక్క పిల్లలకి అనారోగ్యం ఉంది కాబట్టి వేరే కుక్కలను తీసుకొచ్చి పెట్టేశారు. అవంతా కూడా ఇప్పుడు బయటకు వచ్చింది. సో వైకాపా ప్రభుత్వ హయాంలో 2021 జనవరి 8 నుంచి 2023 ఏప్రిల్ 24 మధ్య జరిగింది. ఈ నేపథ్యంలో శ్రీనివాసరావుతో పాటు పనిచేసిన ఐఎస్డబ్ల్యూ విభాగం ఎస్పీగా పనిచేసి ఉద్యోగ విరమణ చేసిన సూర్యభాస్కర్ రెడ్డి పైన ప్రభుత్వం అభియోగాలు మోపింది. అలాగే పోలీసు వాహనాలు కొట్టే ఆయిల్ను పక్కదారి పట్టించి వైకాపా హయాంలో నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారు. 8 వాహనాలకు 4093 లీటర్ల పెట్రోల్ వినియోగించినట్టు రికార్డుల్లో చూపించి నిధులు రాజేసుకున్నారు. ఆ కాల వ్యవధిలో అసలు ఆ వాహనాలు తిరగలేదు. అప్పట్లో ఐఎస్డబ్ల్యూ మోటార్ ట్రాన్స్పోర్ట్ విభాగంలో డిఎస్పీగా పనిచేసి ప్రస్తుతం పీటీఓ డిఎస్పీగా ఉన్న కోటేశ్వరరావు, ప్రస్తుతం కృష్ణా జిల్లాలో ఆర్ఎస్ఐగా పనిచేస్తున్న సతీష్ కుమార్, కాకినాడ బెటాలియన్లో ఆర్ఎస్ఐగా ఎం కృష్ణన్ దీనికి బాధ్యులుగా ప్రభుత్వం పేర్కొంది. సో ఐఎస్డబ్ల్యూ విభాగం ఎస్పీగా పనిచేసి పదవి విరమణ చేసిన కె సూర్యభాస్కర్ రెడ్డి పర్యవేక్షణ లోపం వల్లే ఈ అక్రమాలన్నీ జరిగాయి అనేది ప్రభుత్వం తాజాగా బయటకు తీసుకొచ్చింది. అసలు ఈ వార్త చదువుతుంటే నవ్వాలో ఏడవాలో ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి. పోలీసు కుక్కలండి, అవి ఎంతో విలువైనవి. వాటి ద్వారా ఎన్నో పెద్ద సంచలనమైన నేరాలు బయట పెట్టేస్తాయి. అవి ఈజీగా వచ్చి ఆ స్మెల్లింగ్ దాంతో అంటే మనం చాలా సినిమాల్లో చూసే ఉంటాం. ప్రతి ఒక్కరు చిన్న పిల్లలకు కూడా తెలిసిపోద్ది. క్రైమ్ ఇన్వెస్టిగేషన్లో ఫస్ట్ వాళ్ళకి ఎవరినైనా పట్టుకోవాలంటే, నేరస్తుని పట్టుకోవాలంటే ఫస్ట్ పోలీసులు ఆధారపడేది ఈ ఫింగర్ ప్రింట్స్ అండ్ ఈ పోలీస్ జాగిలాలు. సో వాటి పెంపకం మీద ఎంత జాగ్రత్తగా ఉండాలి. దానిలో కూడా కక్కుర్తిపడ్డారు, దానిలో కూడా లక్షలకు లక్షలు మింగేశారు. సో ఈ వ్యవహారం కూడా ప్రభుత్వం సీరియస్గా అంటే ఇంతకుముందు ఎప్పుడు ఇలా జరగల. ఇంతకుముందు ఈ చిన్న చిన్న వ్యవహారాల్లో చిలకొట్టోళ్ళ జోలికి ఎవరు వెళ్ళాల, కానీ గత ప్రభుత్వ హయాంలో వెళ్ళారనమాట. అందుకు ఈ ప్రభుత్వం సీరియస్గా తీసుకొని వాళ్ళ మీద దర్యాప్తు జరిపిస్తుంది. Thank you.